ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనునో వాడు ధన్యుడు. దేవుడు మనకు సహకారి అయి సహాయకుడై ఉండాలి. మనము దేవుని మీద ఆశ పెట్టుకోవాలి. ఐగుప్తు దేశములో నుండి మోషేను ఇశ్రాయేలీయులను దేవుడు నడిపించి ఎర్ర సముద్రమును పాయలుగా చేసి ఆరిన నేలపై ఇశ్రాయేలీయులను నడిపించిన దేవుడు. దేవుని మీద మనము ఆశ పెట్టుకొని దివారాత్రము వాక్యమును ధ్యానించుచున్నప్పుడు, దివారాత్రము ప్రార్థన చేయుచున్నప్పుడు, దేవుని మీద ఆశ పెట్టుకున్నప్పుడు దేవుడు మనకి సహకారి అయి ఉంటారు. నీవు ఏ పరిస్థితులలో ఉన్నావో, ఏ కష్టములో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, నీవు దేవునికి ఏ విషయములో ప్రార్థిస్తూ ఉన్నావో దేవుడు చూస్తూ ఉన్నారు, నీకు సహాయము చేస్తారు. దేవుడు సహకారి అయి ఉంటారు. మనము ప్రార్థించినప్పుడు, దేవునిని వేడుకొనినప్పుడు, దేవుని మీద ఆశ పెట్టుకొనినప్పుడు దేవుడు మనకు సహాయము చేస్తారు. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you all.